భారతీయ జనతా పార్టీ సంస్థాగత భాగంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది. 5 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఇప్పుడు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. దీన్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 1వ తేదీ రోజు లాంచ్ చేస్తున్నారు, ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క తెలంగాణలో 4వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఈ జిల్లా ఇన్ఛార్జిగా, సభ్యత్వ ప్రముఖగా నన్ను నియమించడమైంది. అలాగే కో కన్వీనర్గా మన రెంజల్ జడ్పీటీసీ సంతోష్ గారు మరియు ఇంకో కో కన్వీనర్గా శివప్రసాద్ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు మరియు మహిళా ప్రతినిధిగా డిచ్పల్లి శ్రీమతి సవితా గారిని రాష్ట్ర పార్టీ నియమించింది. దీంట్లో భాగంగా ప్రతి అసెంబ్లీకి ఒక కన్వీనర్గా ఒక కో కన్వీనర్ని నియమించడమైంది. దీంట్లో ఆర్మూర్ అసెంబ్లీకి గంగోని సంతోష్ గారు మాజీ సర్పంచ్, కో కన్వీనర్గా జస్సు అనిల్ గారు మరియు బాల్కొండకు జిల్లా ఉపాధ్యక్షులు నిమ్మల సీను గారు మరియు అసెంబ్లీ కన్వీనర్ మల్కన్న మోహన్ గారిని మరియు రూరల్ నిజామాబాద్ రూరల్ పద్మారెడ్డి గారిని మరియు శ్రీనివాస్ గౌడ్ గారిని మరియు బోధన్కు సీనియర్ నాయకులు నరసింహారెడ్డి గారిని మరియు శ్రీకాంత్ అడ్వకేట్ గారిని కన్వీనర్ సహ కన్వీనర్గా జిల్లా పార్టీ నియమించింది. భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఒక సిస్టమ్ ప్రకారం ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది.
గత సారి గిన్నిస్ బుక్ రికార్డులో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దాదాపు 13 కోట్ల చీలకు సభ్యత్వ నమోదు అయింది. ఈసారి దానికంటే ఎక్కువ చేయాలని పార్టీ నిర్ణయించింది, దాన్ని అధిగమించాలని. అలాగే తెలంగాణకు విషయానికి వస్తే తెలంగాణలో మొన్న పార్లమెంటరీ ఎలక్షన్లో 78 లక్షల ఓట్లు పార్టీ సాధించింది. పార్టీ 50 లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని నిర్ణయించింది. ఈ యొక్క నిజామాబాద్లో ప్రతి నియోజకవర్గానికి 40,000 సభ్యత్వం చేస్తామని తెలియజేశాము. దాదాపు నిజామాబాద్ టార్గెటే 2 లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమము అవుతుంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగే స్థానిక సంస్థ ఎన్నికలకు సమాయత్తం కావాలని కూడా నిన్నటి రోజు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారు, ఈ యొక్క రాష్ట్ర ప్రభారి అభయ్ పటేల్ గారు, All India State General Secretary Chandrashekharji గారు మార్గదర్శనం చేశారు. ఆ మార్గదర్శనంలో భాగంగా ఈ యొక్క సభ్యత్వ నమోదు ఈ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ చివరి వరకు ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమము నిరంతరంగా జరుగుతుంది. ఈ యొక్క సభ్యత్వం అన్నది ఆన్లైన్ విధానంలో ఈ యొక్క సభ్యత్వం ఉంటుంది. దానికి సంబంధించింది సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఫోన్ నంబర్ 8800002024 ఈ యొక్క నంబర్కు మిస్ కాల్ చేస్తే మీ యొక్క ఆ యొక్క సభ్యత్వం నమోదై ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుంటారని చెప్పేసి నేను నిజామాబాద్ పట్టణ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, పార్టీ సానుభూతులందరికీ ఈ యొక్క సభ్యత్వ నమోదు 4వ తేదీ నుంచి తెలంగాణలో ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు మిస్ కాల్ చేస్తే పోదు. ఏదైతే ప్రధానమంత్రి గారు మొదలు పెడతారో ఆ తర్వాత ఈ యొక్క ఫోన్లు పనిచేస్తాయి. అలాగే ఇంకా ఏమైనా మీకు అనుమానాలుంటే హెల్ప్ లైన్ నంబర్ 8860147147, ఈ హెల్ప్ లైన్ నంబర్కు మీరు ఫోన్ చేస్తే మీకు కొన్ని వివరాలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రకారం ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చురుకుగా చేస్తామని తెలియజేస్తూ, ఈ నెల 24వ తేదీ మధ్యాహ్నము 2 గంటలకు పార్టీ కార్యాలయంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంపై మండలానికి 10 మంది చొప్పున సెలెక్ట్ చేసి వారితో కార్యశాల వర్క్షాప్ నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా ఎంపీ గారు ధర్మపురి అరవింద్ గారు మరియు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మరియు ధన్పాల్ సూర్యన గారు, దీనికి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అధ్యక్షతన జరిగే ఈ యొక్క సమావేశం ఉంటుంది. హైదరాబాద్కి వెళ్ళి కూడా ముఖ్య అతిథి వస్తున్నారు. వారి యొక్క పేరు ఇంకా వారు చెప్పలేదు. ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ చురుగ్గా పాల్గొనాలి, చురుగ్గా పనిచేయాలి. ప్రతి ఒక్కరూ వార్డు మెంబర్తో సహా బాధ్యతలు ఉన్నవారు ఖచ్చితంగా యాక్టివ్ మెంబర్షిప్ కావాలి. ప్రతి ఒక్కరూ వార్డు మెంబర్తో సహా బాధ్యతలు ఉన్నవారు ఖచ్చితంగా యాక్టివ్ మెంబర్షిప్ కావాలి. యాక్టివ్ మెంబర్షిప్ కావాలంటే 100 సభ్యత్వం నమోదు చేసిన వారికే యాక్టివ్ మెంబర్ వస్తుంది. అంతా ఇది ఆఫ్లైన్ విధానమే, ఆన్లైన్ విధానమే. ఆన్లైన్లోనే డబ్బులు చెల్లించాలి. నమో యాప్ ద్వారా ఈ యొక్క యాక్టివ్ మెంబర్షిప్ని మనం నమోదు చేసుకోవచ్చు. ఈ యొక్క సభ్యత్వ నమోదుకు మూడు విధాలుగా పార్టీ సూచించింది. ఒకటి ఈ యొక్క మిస్ కాల్ ద్వారా, రెండవది నమో యాప్ ద్వారా, మూడవది ఆఫ్లైన్ ద్వారా. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్నవారికి, మొబైల్ లేని వారికి ఫామ్ నింపి ఇస్తే పార్టీ ఆఫీస్లో అది ఎన్రోల్మెంట్ చేసి దాన్ని మనం పైకి పంపేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని విజయవంతం చేసి నిజామాబాద్లో 2 లక్షల టార్గెట్ సభ్యత్వాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. జై హింద్, జై భారత్.